Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే సౌభాగ్యలక్ష్మి వ్రతానికి అంతా సిద్ధం చేసేసి మగవాళ్ళు నిలబడి ఉంటారు. పూజారి గారు మొత్తం ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని, అయ్యా ఇక అమ్మగారిని పిలిపించారు అంటే వ్రతం స్టార్ట్ చేద్దామని అంటారు. ఇంతలో మహాలక్ష్మి అర్చన లోపల నుంచి నడుచుకుంటూ వస్తారు. అదిగో మా వదిన వచ్చేస్తుంది, వదిన వ్రతానికి అంతా సిద్ధం, ఇక నువ్వు అన్నయ్య కూర్చుంటే వ్రతం స్టార్ట్ చేయొచ్చు అని గిరి అంటాడు. నువ్వు పిలిచిన అతిథులందరూ వచ్చారు కదా మహా, ఇంకా ఎవరైనా రావాలా, మనం వెయిట్ చేయాలా అని జన అడుగుతాడు. ఇంతలో మహా మెల్లగా అర్చన చెవి దగ్గరికి వెళ్ళి, సీత కనబడడం లేదేంటి, ఆ సుమతి కూడా కనబడడం లేదు, వీళ్ళిద్దరూ ఎక్కడికెళ్లారు అని అడుగుతుంది. సీత సంగతి నాకు తెలియదు కానీ సుమతి అక్క అయితే పైన ఉంది మహా, మరి సీత ఎక్కడికెళ్ళిందో ఏమో అని అర్చన అంటూ ఉండగానే సీత ఆనందంగా రేవతి చెయ్యిని పట్టుకొని మరీ ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటుంది. పిన్ని ఒక్కసారి అలా చూడండి, సీత వదిన ఎవరిని ఇంట్లోకి తీసుకొని వస్తుందో అని ప్రీతి షాక్తో అనగానే అందరూ రేవతి వైపు చూసి షాక్ అవుతూ ఉంటారు. నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావు రేవతి, అయినా ఇక్కడ నీకోసం ఎవరున్నారని వచ్చావు అని మహాలక్ష్మి అనగానే, రేవతి పిన్ని నేను పిలిస్తేనే వచ్చింది అత్తయ్యా, తను ఇక్కడ ఎప్పుడైనా రావచ్చు, ఎందుకంటే ఇది తన పుట్టిల్లు, ఎప్పుడొచ్చినా ఎప్పుడు పోయినా అడిగేవాళ్ళు ఎవరూ ఉండకూడదు అని సీత అంటుంది. తనతో మా బంధం ఎప్పుడో తెగిపోయింది సీత, అలాంటి దాన్ని ఎందుకు పిలిచావు అని జన కోపంగా అనగానే, ఆస్తిలో తన వాటా తను ఎప్పుడైతే తీసుకుని వెళ్ళిందో తనతో మేము తెగదెంపులు చేసేసుకున్నాం, ఇప్పుడు దేనికోసం మళ్ళీ వచ్చింది అని గిరి అడుగుతాడు. తనే ఇంటి పెద్ద అయినట్టు నేనే పిలిచాను అని సీత చెప్తుంది కదా అని అర్చన అనగానే, అయినా అంతా నీ ఇష్టమేనా సీత, నే నా వ్రతానికి నువ్వెవరు పిలవడానికి అని మహాలక్ష్మి అడుగుతుంది. ఇది మీ వ్రతమే కాదత్తయ్యా, నేను రామ్మామ కూడా వ్రతం చేసుకుంటున్నాం అని సీత అనగానే, మీరు వ్రతం చేసుకుంటే మాత్రం ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి పిలుస్తారా అని అర్చన కోపంగా అడుగుతుంది. ఏ మీరు ఈ ప్రీతిని పిలవలేదా, అందుకే నేను రేవతి పిన్నిని పిలిచాను అని సీత అనగానే, ప్రీతి ఈ ఇంటి ఆడపడుచు సీత అని గిరి అంటాడు. ఏ రేవతి పిన్ని మాత్రం ఈ ఇంటి ఆడపడుచు కాదా, మీరు ప్రీతిని పిలిచారు, నేను రేవతి పిన్నిని పిలిచాను అని సీత కూల్గా చెప్తుంది. మీకు ఇష్టం లేని పెండ్లి చేసుకున్నందుకు మీరు ఉషను కూడా పిలవలేదు, అందుకే మీరు రేవతి పిన్నిని కూడా పిలవరని నాకు అర్థమైంది, అందుకే నేను పిలిచానత్తయ్యా అని సీత అనేసరికి, అందుకని మాతో మాట మాత్రం కూడా చెప్పకుండా ఈ రేవతిని పిలిచేస్తావా? నీకు ఆ హక్కు అధికారం ఎవరిచ్చారు అని మహాలక్ష్మి నిలదీస్తుంది. ఎవరివ్వాలో దినా ఆ హక్కులు? ఈ ఇంటికి మీరు ఎలా కోడలిగా వచ్చారో సీత కూడా అలాగే ఈ ఇంటికి కోడలుగా వచ్చింది. తను కోడలైనప్పుడే ఆ హక్కు అధికారం తనకు వచ్చేశాయ్ అని రేవతి అనగానే, చూసావా జనా, రేవతి ఎలా మాట్లాడుతుందో? ఈ సీత అండను చూసుకొని ఇక్కడ రెచ్చిపోతూ మాట్లాడుతుంది. మన మనసుకి కష్టాన్ని, మన ఆస్తికి నష్టాన్ని తీసుకొచ్చిన ఈ రేవతిని సీత పిలిచింది అని మహాలక్ష్మి జనాన్ని రెచ్చగొడుతూ ఉంటే, జన ఏదో మాట్లాడబోతూ ఉంటే, రేవతి పిన్ రేవతి అత్తయ్య పరాయిదేమి కాదు కదా పిన్ని, తను వస్తే తప్పేముంది, ఈ గొడవ ఇంతటితో ఆపేయండి పిన్ని అని రామ్ కలగజేసుకుంటాడు. రామ్ చెప్పింది కరెక్టే కదా మహా అని జనా కూడా అంటాడు. చాలా బాగా చెప్పారు బావా, మీ పెళ్లి రోజు కూడా అందరము ఇలాగే జరిగి అప్సెట్ అయ్యాము, ఈ రోజు కూడా అలా జరగడం ఎందుకు అని చలపతి అంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య అని మహాలక్ష్మి కోపంగా అనేసరికి, నీ కోపంతో ఈ వ్రతాన్ని నువ్వే ఆపుకునేలా ఉన్నావు చెల్లాయ్, అందుకే నేను చెప్తున్నాను. బాగున్నారా రేవతి గారు? మీ వారెలా ఉన్నారు? మీ వ్యాపారం ఎలా సాగుతుంది అని చలపతి అనగానే, సీత దయవల్ల మా పెండ్లి జరిగింది, తన దయవల్లే మాకు ఆస్తి వచ్చింది, అందుకే మేము చాలా బాగున్నాం అని రేవతి అంటుంది. మనము సుమతి అత్తమ్మని కలిసేసి వద్దాం రండి పిన్ని అని చెప్పేసి సీత రేవతిని తీసుకుని పైకి వెళ్తూ ఉంటుంది. విన్నావా రామ్, సుమతి అత్తమ్మ అంట. ఆ విద్యాదేవి టీచర్ని సుమతి అని అందర్నీ నమ్మించడానికి సీత రేవతి సపోర్ట్ని తెచ్చుకున్నట్టుంది అని మహాలక్ష్మి కోపంగా అంటూ ఉంటే, ఆవిడ మా అమ్మ అని మేము ఎలా ఒప్పుకుంటాం పిన్ని, ఎవరు నమ్మినా నేను మాత్రం నమ్మను. నా పెళ్లిలో చేసినట్టు ఇప్పుడు కాన చేసిందంటే నేను అస్సలు ఊరుకోను అని ప్రీతి అంటుంది. ఇంతలో అర్చన మెల్లగా మహాలక్ష్మి చెవుల దగ్గరికి వచ్చి, సీత సుమతిని తీసుకుని కిందికి వచ్చేలోపు నువ్వు ఈ వ్రతాన్ని స్టార్ట్ చేయి మహా, ఏ తొందరగా బావగారిని తీసుకుని వెళ్ళి పీటల మీద కూర్చొని వ్రతాన్ని మొదలుపెట్టు, అప్పుడు వాళ్ళు ఏమీ చేయలేరు అని అర్చన అనేసరికి, కరెక్ట్, వాళ్ళు ఏదో ప్లాన్ చేసే ఉంటారు, ఆ ప్లాన్ అమలు చేయడానికే పైకి వెళ్లారు, వాళ్ళు ఆ ప్లాన్ అమలు చేసే లోపల నేను జన పీటల మీద కూర్చుంటాం అని మహా అంటుంది. సరేలే జనా, నువ్వు రామ్ చెప్పినట్టు అనవసరంగా ఈ గొడవలన్నీ ఎందుకు, ముందు మనం వ్రతం మొదలు పెడదాం, పద వెళ్ళి పీటల మీద కూర్చుందాం అని చెప్పి మహాలక్ష్మి జనను తీసుకుని వెళ్ళి పీటల మీద కూర్చుంటుంది. అప్పుడే జనాకి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతూ జనార్దన్ ఇప్పుడే వస్తాను మహా అని చెప్పేసి పీటల మీద నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక తప్పక మహాలక్ష్మి కూడా పీటల మీద నుంచి లేచి నిలబడుతుంది.
నెక్స్ట్ సీన్ లో సీత రేవతిని తీసుకొని సుమతి దగ్గరికి వస్తుంది. అత్తమ్మ చూడు నీకోసం ఎవరొచ్చారో అని సీత అనేసరికి సుమతి వెనుకకి తిరిగి చూసి, రేవతి నువ్వా, ఎలా ఉన్నావ్ అని ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుతూ దగ్గరికి వస్తుంది. నేను చాలా బాగున్నాను టీచర్ అని ముందు చెప్పి, అయ్యో సారీ, మీరు వదిన, నా సుమతి వదిన కదా అనేసి అంటుంది రేవతి. పర్వాలేదులే రేవతి, ఇప్పటి వరకు నేను విద్యాదేవి టీచర్నే, ఇంకా సుమతినని నిరూపించుకోలేదు అని సుమతి అంటుంది. నీ గురించి సీత అంతా చెప్పింది. తను చెప్తూ ఉంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు, ఇదంతా ఒక మాయలా అనిపిస్తుంది అని రేవతి అనగానే, అవును పిన్ని, ఇదంతా నిజంగానే మాయ. ఇందులో కొంత మాయ మహాలక్ష్మి అత్తయ్యది, మిగిలిన ఇంకొంత మాయ అత్తమ్మ రూపం మార్చిన ఆ దేవుడిది అని సీత అంటుంది. నా రూపం మారినందుకే నేను సుమతిని అంటే ఎవ్వరూ నమ్మడం లేదు. నా ఇంట్లో నేనే పరాయిదానిలా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని సుమతి అనగానే, బాధపడకండి, మీరు సుమతి వదినా అని మా సీత నమ్ముతుంది. మా సీత నమ్మింది అంటే మా సీతని నేను నమ్ముతున్నాను, కాబట్టి మీరు ఇక్కడ పరాయి వాళ్ళు కాదు అని రేవతి అంటుంది. సుమతిగా ఈ ఇంట్లో సెటిల్ అవ్వాలి అన్న ఆశ నాకు ఏనాడూ లేదు రేవతి. కాకపోతే ఏనాడైతే నేను ఈ ఇల్లు వదిలానో ఆనాడే నేను ఆ ఆశని చంపేసుకున్నాను. కానీ మళ్ళీ నేను ఎందుకు తిరిగొచ్చాను అంటే, నన్ను బలి చేసి నా స్థానంలోనికి తిరిగొచ్చిన ఆ మహాలక్ష్మి తన స్వార్థంతో తన అహంకారంతో ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెడుతూ ఉంది. సీత తనతో ఏకంగా యుద్ధం చేస్తుంది అని సుమతి అనగానే, సీత చేస్తున్న పోరాటం నాకు తెలుసు వదినా. సీత నా కోసం కూడా మహాలక్ష్మితో ఫైట్ చేసింది. సీత వల్లే నా పెండ్లి కూడా జరిగింది అని రేవతి అనగానే, సీత అందరికీ మంచే చేస్తుంది, అందుకే తను చేస్తున్న ఈ పోరాటంలో నేను సహాయంగా ఉంటున్నాను. అంతకు మించి నాకు ఏ కోరికలు లక్ష్యాలు లేవు అని సుమతి అనగానే, సుమతి అత్తయ్య స్థానాన్ని సుమతి అత్తయ్యకు దక్కించడమే నా లక్ష్యం పిన్ని. అందుకే ఎవ్వరికీ తెలియకుండా తగిన సాక్ష్యాధారాలను నేను జమ చేస్తున్నాను. త్వరలోనే తానే మా అత్తమ్మ అని సాక్ష్యాధారాలతో సహా అందరి ముందు నిరూపిస్తాను అని సీత అనేసరికి, చాలా మంచి పని చేస్తున్నావు సీత. ఈరోజు అన్నయ్య పక్కన రథంలో ఈ వదినను కూర్చోబెట్టబోతున్నావు. నీ గట్స్కి మెచ్చుకోవాలి సీత అని రేవతి పొగుడుతుంది. అసలు మీ అన్నయ్య పక్కన నన్ను ఎలా కూర్చోబెడుతుంది అన్నది నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు రేవతి. అసలు మహాలక్ష్మి ముందు సీత ఓడిపోకూడదు అని సీత అక్కడ మాట్లాడుతూ ఉంటే ఏమీ అనలేక సరే అన్నాను. సరే సీత, ఇప్పుడైనా చెప్తావా అసలు నన్ను ఎలా కూర్చోబెట్టబోతున్నావో అని సుమతి అడిగేసరికి, అది సీపెన్స్ అత్తమ్మా అని సీత అనేసరికి, అది సీపెన్స్ కాదు సస్పెన్స్ అని నవ్వుతూ రేవతి చెప్తుంది.
అదే అదే మీరు ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టండి, సస్పెన్స్ సినిమాకు మించిన డ్రామా జరగబోతుంది, పదండి కిందికి వెళ్దాం అని సీత వాళ్ళిద్దరినీ కిందికి తీసుకుని వెళ్తుంది. ఇక నెక్స్ట్ సీన్లో కింద ఫోన్ మాట్లాడడానికి వెళ్లిన బావ ఇంకా ఇంటికి ఇంకా వెనక్కి రాలేదేంటి మహా అని అర్చన అనేసరికి, అసలు రథం టైంలో ఈ ఫోన్లేంటో అని టెన్షన్ పడుతూ మహాలక్ష్మి అంటుంది. ఫోన్ మాట్లాడడానికే వెళ్ళాడో లేక నీతో వ్రతం చేసుకోవడం ఇష్టం లేక ఎటైనా జంప్ అయిపోయాడేమో చెల్లాయ్ అని చలపతి అనగానే అక్కడున్న వాళ్ళందరూ కోప్పడతారు. ఏంటి ఆ అర్థం లేని మాటలు బావా అని గిరి కోపంగా అనేసరికి, నానా ఎందుకలా చేస్తారు బాబాయ్ అని ప్రీతి అడుగుతుంది. వ్రతానికి టైం అవుతూ ఉంటే అసలు నాన్న ఎక్కడికి వెళ్లారు, నేను సీత కూడా రథంలో కూర్చోవాలి కదా అని రామ్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. వ్రతంలో కూర్చునే వాళ్ళని త్వరగా పిలవండమ్మా, అసలే ముహూర్తకాలం దగ్గర పడుతుంది, లేదంటే రాహుకాలం మొదలైపోతుంది అని పంతులుగారు అనగానే సరే అని మహాలక్ష్మి అంటుంది. ఇంతలో పైనుంచి జన, సుమతి, రేవతి, సీత దిగుతూ ఉంటారు. అదిగో బావొచ్చేస్తున్నాడు అని చలపతి అనగానే అందరూ అటు తిరిగి చూసి సుమతితో పాటు వస్తున్న జనాన్ని చూసి చాలా షాక్ అయిపోతారు. సినిమాలో లాగా ట్విస్ట్ అదిరిపోయింది. జనార్దన్ బావతో సుమతి అక్క అలియాస్ విద్యాదేవి టీచర్ జంటగా వస్తున్నారు అని చలపతి అంటాడు. జన, ఏంటి నువ్వు చేస్తుంది? ఇక్కడ నాతో వ్రతం చేసుకోకుండా తనతో వచ్చావేంటి అని కోపంగా మహాలక్ష్మి అడుగుతుంది. సారీ మహా, రథం నీతో కాదు, ఈ సుమతి నేను చేసుకోబోతున్నాం అని జన అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి జన, ఏం మాట్లాడుతున్నావు, నీకు పిచ్చిగాన పట్టిందా ఏంటి? తను సుమతి ఏంటి అని కోపంగా మహా అంటుంటే, తను సుమతిక్క కాదు బావా, విద్యాదేవి టీచర్, డాన్స్ టీచర్ అని అర్చన అంటుంది. సీత నిన్ను కూడా కన్విన్స్ చేసేసిందా అన్నయ్య? విద్యాదేవి టీచర్ను సుమతి వదినా అని చెప్పి నిన్ను కూడా నమ్మించేసిందా అని గిరి అడుగుతాడు. సీత చెప్తే మాత్రం మీరెలా నమ్మారు నాన్నా? తను అమ్మ కాదు అని చెప్పి పిన్ని స్వయంగా చెప్తుంది కదా అని రామ్ అనేసరికి, సీత వదిన నా పెళ్లిలో కూడా ఇలాగే చేసింది కదా నాన్న, ఆవిడ్ని అమ్మ అని నమ్మించి తనతో పాటు కన్యాదానం చేయించింది, పిన్నిని మోసం చేసింది అని ప్రీతి అంటుంది. టెన్షన్తో నరాలు చిట్లిపోతున్నాయి బావా, ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వే, తను సుమతి అక్కనా లేక విద్యాదేవి టీచరా అని చలపతి అనగానే, తను సుమతి ఏంటి, తను ఎప్పుడో చచ్చిపోయింది, ఈ విద్యాదేవే తనని చంపేసింది, తను ఒక హంతకురాలు అని మహాలక్ష్మి కోపంగా సుమతి మీదికి వెళ్తూ ఉంటే స్టాప్ it మహా అని జన ఆపుతాడు. ఎవ్వరూ మాట్లాడకండి, మాట్లాడితే ఇంట్లో నుంచి గెంటేస్తాను, నేను సుమతి వ్రతం చేసుకుంటున్నాం అంతే, పంతులు గారు మీరు వ్రతం మొదలు పెట్టండి అని జన అనేసరికి, అయ్యా మహాలక్ష్మి గారు మీతో కలిసి వ్రతం చేసుకుంటాను అన్నారు, మరి ఆవిడా అని డౌట్గా అడుగుతుంటే ఆవిడ కూడా మా బావగారి వాళ్ళ ఆవిడే.
చెబుతున్నారు కదా పంతులు గారు అని చలపతి నవ్వుతూ అంటూ ఉంటాడు. అంటే మీ బావగారికి ఇద్దరు భార్యలా అని పంతులు డౌట్గా అడుగుతాడు. అవును పంతులు గారు, ఆ వెంకటేశ్వర స్వామికి శ్రీదేవి భూదేవి ఉన్నట్టు, ఆ పరమశివునికి పార్వతీ గంగా ఉన్నట్టు మా మామయ్య గారికి కూడా ఇద్దరు భార్యలున్నారు. ఈవిడ పెద్దావిడ, ఈవిడ చిన్నావిడ అని మహాలక్ష్మిని చూపించగానే ఏం మాట్లాడుతున్నావు సీత అని కోపంగా మహాలక్ష్మి అనేసరికి నిన్ను మాట్లాడొద్దని చెప్పాను కదా సీ మహా, నిన్ను మాట్లాడొద్దని చెప్పాను కదా మహా అని వేలు చూపిస్తూ మరి జనార్దన్ బెదిరిస్తాడు. మహాకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మాట్లాడకుండా ఎలా ఉంటుంది బావగారు అని అర్చన అనేసరికి నేను చేస్తుంది న్యాయమే అని జనా గట్టిగా అంటాడు. ఇది ఏ రకమైన న్యాయమన్నయ్యా అని గిరి అడుగుతాడు. తను సుమతి అక్క కాదు కదా అని అర్చన అనగానే తను సుమతే అని గట్టిగా బల్లగుద్దినట్టు చెప్తాడు జనా. ఉమ్ సూపర్ బావా, సీత కంటే స్ట్రాంగ్ గా, సీత కంటే బలంగా చెప్పావు అని చలపతి అంటాడు. ఆవిడ మా అమ్మ అని మీరు ఎలా నమ్మారు నాన్న, అసలు ఏంటి ఆధారం అని రామనగానే సీత వదిన మిమ్మల్ని మాయ చేస్తుంది నాన్న, తను మా అమ్మ కాదు అని ప్రీతి అంటుంది. ఈ రథం పూర్తయ్యే వరకు ఎవ్వరూ మాట్లాడకండి, తను సుమతి, నేను జనార్దన్, మేమిద్దరం భార్యాభర్తలం అంతే అని గట్టిగా జనా చెప్తాడు. అయితే మీరు మీ ఇద్దరి భార్యలతో కలిసి రథం జరుపుకుంటారా అని పంతులు గారు అడగగానే లేదు పంతులు గారు, నేను సుమతి, నా మొదటి భార్యతో మాత్రమే నేను వ్రతాన్ని చేస్తున్నాను, మాతో పాటు సీతారాములు కూడా వ్రతంలో కూర్చుంటారు అని చెప్పేసి కూర్చోండి అనగానే సీతారాములు రథం పీటల మీద కూర్చుంటారు. తరువాత జన సీత జన సుమతి కూడా పీటల మీద కూర్చొని వ్రతాన్ని ప్రారంభిస్తారు. తర్వాత ఒకరికొకరు కంకణాలు కూడా కట్టుకొని వ్రతాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. మహాలక్ష్మి మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. మీరు నా పెండ్లి ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు, సీత అన్నింటినీ తిప్పికొట్టి నాకు కిరణ్కి పెండ్లి జరిపించింది అని రేవతి అనగానే అవును రేవతి గారు, సీత ప్రీతి పెండ్లిని కూడా అలాగే జరిపించింది. అంతేకాకుండా ఇప్పుడు మహాలక్ష్మిని పక్కన పెట్టి జనాభావను టీచర్ను, అదే అంటే జనాభావను సుమతి అక్కను కూర్చోబెట్టి మరీ వ్రతాన్ని జరిపిస్తుంది అని చలపతి అంటాడు. ఇక్కడ ఇంత మంచి సినిమా జరుగుతుందని నాకు ముందే తెలుసుంటే మా ఆయన్ని కూడా తీసుకుని వచ్చి నేను కూడా వ్రతం చేసుకుని ఉండేదాన్ని అని రేవతి అనగానే ఇంకోసారి ఆ అవకాశం వస్తుందిలేండి రేవతి గారు, సీత తలుచుకుంటే అలాంటి ట్విస్టులకు కొదవా ఏంటి అని చలపతి అంటాడు.
జన చివరి నిమిషంలో ఎందుకు ఇలా చేస్తున్నట్టు? అసలు సీత చివరి నిమిషంలో ఏం చెప్పి మరీ జనాన్ని కన్విన్స్ చేసింది? అసలు ఇంతకు ఏం జరిగింది అని మహాలక్ష్మి రగిలిపోతూ తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.